కీర్తనల గ్రంథము పన్నెండవ అధ్యాయము ప్రధాన గాయకునికి అష్టమ శృతి మీద పాడదగినది దావీదు కీర్తన ఎహోవా నన్ను రక్షింపు భక్తి గలవారు లేకపోయేరి విశ్వాసులు నరులలో నుండకుండా గతించిపోయేరి అందరూ ఒకరితోనొకరు అబద్ధములాడుదురు మోసకరమైన మనస్సు గలవారే ఇచ్చకములాడు పెదవులతో పలుకుదురు ఎహోవా ఇచ్చకములాడు పెదవులన్నిటినీ బింకములాడు నాలుకలన్నిటినీ కోసివేయును మా నాలుకల చేత మేము సాధించదము మా పెదవులు మావి మాకు ప్రభువు ఎవడనే వారనుకుందరు బాధపడు వారికి చేయబడిన బలాత్కారమును బట్టి దరిద్రుల నిట్టూర్పులను బట్టి నేను ఇప్పుడే లేచెదను రక్షణను కోరుకొని వారికి నేను రక్షణ కలుగజేసేదను అని ఎహోవా సెలవిచ్చుచున్నాడు ఎహోవా మాటలు పవిత్రమైనవి అవి మట్టి మూసలో ఏడు మారులు కరిగి ఊదిన వెండి అంతా పవిత్రములు ఎహోవా నీవు దరిద్రులను కాపాడేదవు ఈ తరము వారి చేతిలో నుండి వారిని నిత్యము రక్షించేదవు నరులలో నీచ వర్తన ప్రబలమైనప్పుడు దుష్టులు గర్విష్ఠులై నలుదిక్కులా తిరుగులాడుదురు ఆమెన్